హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్నవారు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి నువ్వు ఒక్కొక్కటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పన్నెండో తేదీ అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి ఆదివారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ మదర్ జామ్ టైంలో కాయక చూపుగా డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే మధుర జామ్లో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగలు కాయక డ్యాగ పర్రాలు ఎరుపు మిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగి డ్యాగలు గంధం మచ్చల పెట్టమారు ఇవన్నీ కూడా మధురజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఖచ్చితంగా ఇక ఈ జాములో ఓడిపోయే కూడా చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసింగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెర్లు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల చూపు పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వీటికైనా సరే రెండో జాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమలి పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగలి రసంగులు నెమల పింగలి అబ్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబుట్లు కోడి చేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ రెండో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి గల డ్యాగ్లు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మూడో చాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గెలిచే రంగులు చూస్తే కోడి డాగులు ఎర్రకోడి కక్కెరలు ఎరుపు మించిన కోడి కాయకులు ఎర్రబుట్టు చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ మూడో చాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెర్లు నెమల పింగళ్ళు నెమ కాకి డాగలు ఇవన్నీ కూడా మూడో జోన్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జోన్ వచ్చేసి ఒట్ గంట నుంచి మూడు గంట పదిహేను నిమిషాల వరకు అండి కాకి చూపుకల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసింగులు నెమల మైలాలు నెమల అబ్రాసులు నల్లబొట్ల సేతువాలు నెమల సేతువాలు నెమల డేగలు కాకి డేగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కెక్కెర్రులు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటినైతే ఉపయోగించకండి నాలుగో జాములు ఇక చివరికి ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గెలిచే రంగం చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి చవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మీరు వీటినైతే ఉపయోగించవచ్చు అండి ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూసినట్లయితే కాకి డాగులు కాకి నెమలు నెమలి డాగులు నెమలి రసయులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెర్లు నెమల మైదాలు తుమ్మెదల కాకులు పచ్చ కాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుంది దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్